ఇందులో కీలక పాత్ర పోషించారు కాబట్టి. అందుకే ఇక్కడ డౌట్ రేజ్ అవుతుంది. రేపు పొద్దున
హీట్ ఏముంటుంది దాంట్లో? ఇప్పుడు ఆయనకి ఆ ప్రభుత్వానికి వ్యతిరేక, ఇదే jagan కి వ్యతిరేక అయ్యాడు.
నచ్చలేదు.
ఎందుకంటే తనను తాను కాపాడుకోవడానికి.
హ్మ్.
వాస్తవంగా అక్కడ నచ్చకపోవడం ఏమీ లేదు, తనను తాను కాపాడుకోవడానికి ఒకటి ఆయనకు ఒక పిక్చర్ ఏం అర్థమైందంటే, ఆయనకు ఒక పిక్చర్ ఫీలింగ్ వచ్చింది ఏంటంటే, ఒక ఎనిమిది మందిని ఇటు నుంచి తీసుకెళ్ళడానికి ట్రై చేశాడు బీజేపీకి.
హ్మ్. అని అనేది వైసీపీ ఆయనకి నచ్చలేదు. జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు నచ్చలేదు. హ్మ్. ఎటు బీజేపీకా? టీడీపీకా? హుహు.
బీజేపీ అడిగింది ఆయన్ని, తీసుకెళ్ళడానికి ట్రై చేశాడు, jagan ఒప్పుకోలేదు.
హుహు.
కాబట్టి jagan వాళ్ళు తొక్కేస్తారనేటటువంటి దీన్ని ఫిక్స్ అయిపోయాడు.
హుహు.
ఆ కారణంగా jagan జైల్లో పెడితే మళ్ళీ ఈయన కూడా పెడతారు. కాబట్టి ఈయన ఎదురు తిరిగితే ఈయనన్న పట్టుకోకుండా ఉంటారు కదా.
హ్మ్. అంటే ఈయనకి ప్రయోజనం ఏంటి దానివల్ల తీసుకెళ్ళాలనుకుంటే?
ఏది
ఒకవేళ నిజంగా ఎనిమిది మందిని తీసుకెళ్లాలనుకుంటే బీజేపీకి ఈయనకి ఈయనకి ప్రయోజనం ఏముంటది?
ఇప్పుడు బీజేపీలో ఇప్పుడు సీఎం రమేష్ వీళ్ళందరూ ఎట్లాంటి ప్రయోజనం పొందుతున్నారు అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు నలుగురు వెళ్ళారు,
అంటే ఇక్కడే చాలా పెద్ద హోదానే కదా వైసీపీలో ఆయనకేమి రాజ్య
ప్రతిపక్షంలో ఉండే హోదాకి అధికార పక్షంలో ఉండే హోదా. ఇప్పుడు ఆ లెక్కనైతే అప్పుడు ఐదుగురు ఆరుగురు ఎంపీలు తెలుగుదేశానికి, ఏం తగ్గిందని చెప్పి సీఎం రమేష్ అటు వెళ్ళాడు మరి ఆ రోజున?
హ్మ్. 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 హ్మ్.
సీఎం రమేష్, టీజీ వెంకటేష్ ఇక్కడ మంచిగా వాల్యూనేగా ఉంది పార్టీలో, ఎందుకు వెళ్ళారు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పవర్ అనేటటువంటిది ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్.
అంటే వైసీపీలో పదకొండు మంది ఉన్నప్పుడు ఈయనే కదా ఫ్లోర్ లీడర్ అనుకుంటా మెయిన్ అక్కడ రాజ్యసభ.
అవును, అది అధికార పక్షంగా ఉన్నప్పుడు, ఇది ప్రతిపక్షం కదా.
అంటే అది కీలకమైన హోదా ఆయన. ఆహా! ఓకే. హుహు. హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్నోడు అధికార పక్షంలోకి వెళ్తే నాలుగు ప్రయోజనాలు పొందాం అనుకుంటాడు.
కేంద్రం కూడా ఆయనకి ఆ జమిలీ ఎన్నికలు సంబంధించిన కమిటీలో మెంబర్‌గా కూడా ఏదో ఇచ్చినట్టుంది.
అయ్యి ఒకటి కాదు.